ఇవాళ ఆలు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన ఐటమ్స్: 5 వెల్లుల్లి, 5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 3 medium size potato, 1 medium size tomato, 2 medium size onions, అలాగే ఒక 5 ఎగ్స్. 6 స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులోకి 1 స్పూన్ ఆవాలు, ఇందాక కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాతే పొటాటో ముక్కలను కూడా యాడ్ చేయండి. ఆలు హాఫ్ ఫ్రై అయ్యాక కరివేపాకు అలాగే కట్ చేసిన టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త బాగా ఫ్రై అవ్వాలి. అలాగే కొద్దిగా పసుపు ఒక హాఫ్ స్పూన్ తీసుకొని యాడ్ చేసుకోండి. ఆలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా వేయించుకోండి. తర్వాత మనం ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కదా, ఆ 5 ఎగ్స్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఫ్రై వేడన్నంలోకి కానీ రసంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. సో చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి. మనం ఇప్పుడు దీనికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాం. ఒక 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. అలాగే 2 స్పూన్స్ మిర్చి పౌడర్, 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలపండి. కారం పొడి, ధనియాల పొడి యాడ్ చేసాం కదా, ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. రసమన్నంలోకి అయితే చాలా మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thank you so much for watching. Please like, share and subscribe.